Hi friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఈరోజైతే ఈ లాంగ్ వీడియో వచ్చేసి మన స్టాక్ అంతా కొంత ఉందండి. ఇంతకుముందు తెప్పించిన శారీస్ అయితే ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత ఉగాది, శ్రీరామనవమి, గుడ్ ఫ్రైడే ఈ పండుగలన్నీ వస్తున్నాయి కదండి, అప్పుడు తెప్పించవచ్చులే అని చెప్పి నేను ఉన్నాయన్నీ కూడా నేను ఆఫర్ ప్రైజ్లో ఇచ్చేద్దామని నేను వీడియో చేస్తున్నానండి. లైవ్ పెట్టడానికి వీలు పడదు, అందుకే ఈరోజు వీడియో తీస్తున్నాను. మన దగ్గర ఉన్న కాటన్ శారీస్ అయితే శారీ ఎలా అయితే ఉందో, పైట్ చెంగు అంచు ఎలా అయితే ఉందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి. మన దగ్గర ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ సమ్మర్కి అయితే అందరు కాటన్ శారీసే కట్టుకుంటారు కదండి. ఈ కలర్స్ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మన దగ్గర ఉన్న కలర్స్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఇస్తున్న వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే, నేను ఇటువైపు మాకు దొడ్డి తట్టు ఉంటుంది కదండి, ఈవినింగ్ టైంలో ఆహ్లాదంగా బాగుంటుంది, ఇంట్లో అంతా ఒక్కపోతగా ఉందని బయట కూర్చొని వీడియో చేస్తూ ఉన్నాను. శారీస్ వీడియో తీసుకుంటూ ఉంటే చిన్న పిల్లల గోళ్ళు లేదా పక్కన వెళ్ళే బండ్ల శబ్దాలు ఇవన్నీ వినిపిస్తుండేసరికి నేను అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందండి. లేకపోతే నేను శారీస్ వీడియో చేసేటప్పుడే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒక్కోసారి మనం చేసే పని అది వీలు పడినప్పుడు మనం చేయకూడదండి, ఎందుకంటే పక్కన శబ్దాలు విన్నప్పుడు యూట్యూబ్ దాన్ని తీసుకోదు కదా. అందుకే మ్యూట్ చేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ శారీస్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవైతే. ఈ శారీస్ ఇంతకు ముందు 550కి సేల్ అయి ఉన్నాయండి. ఇప్పుడైతే వీటి కాస్ట్ వచ్చేసి 525 అండి. 525 ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. మేము పంపించేది అన్నీ కూడా ఇండియన్ పోస్ట్ ద్వారాగే పంపిస్తానండి. ఇంతకుముందు తీసుకొచ్చిన శారీస్లో కలర్కి ఒకటి మిగిలిపోయింది. ఇంతకుముందు తీసుకొచ్చిన ఈ డోలా సిల్క్ శారీస్ ఉన్నాయి కదండి, ఇవి కూడా నేను తీసుకొచ్చే ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఈ గ్రీన్కి రెడ్ బార్డర్ వచ్చిన శారీ. ఇది ఇంకొక మోడల్ అండి, డోలా సిల్క్ శారీసే. ఇది కూడా ఇంతకుముందు 650కి సేల్ అయి ఉన్న శారీస్ అండి ఇవైతే. వీటి కాస్ట్ వచ్చేసి ఇప్పుడు వీటి కాస్ట్ వచ్చేసి 550 అండి. 550లో మన దగ్గర అవైలబుల్గా 5 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎవరికి ఏ శారీ కావాలన్నా కానీ నేను ఇక్కడ ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్టయితే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. నేనైతే ఇండియన్ పోస్ట్ ద్వారాగే, మాకు ఇక్కడ పోస్ట్ ఉంది కదా, ఇండియన్ పోస్ట్ ద్వారాగే పంపిస్తాను. ఎటువంటి రిమార్కు లేదు, ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తానండి శారీస్ అయితే. గ్రే కలర్కి పింక్ బార్డర్ వచ్చేసి చాలా బాగుందండి. ముందు అక్కడ పెట్టిన చీర కూడా సీ గ్రీన్ శారీ అండి, చాలా బాగుంది. ఇదైతే పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి మెరూన్, రోజ్ మెరూన్ అంటారు కదా, ఆ బార్డర్ అండి. కలర్ఫుల్గా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నేను కూడా ఒక శారీ ఇందులో కుట్టించుకున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. 550 అండి వీటి కాస్ట్ వచ్చేసి. డైలీ వేర్ శారీస్ కూడా కలర్కి ఒక 2-3 మిగిలిపోయాయండి. ఈ రోజ్ సిల్క్ శారీస్ అయితే వైట్ కాంబినేషన్లో బార్డర్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అలాగే కట్ వర్క్ వచ్చేసిందండి. శారీ అంతా కూడా బార్డర్ వచ్చిన కలరే బ్లౌజెస్ వచ్చి 2 లైన్స్ వచ్చాయండి. ఈ మిర్రర్ వర్క్ అంటే అవి మనకి రియల్గా ఉండే మిర్రర్స్ అయితే కాదండి, అది చాలా బరువుగా ఉంటుంది, ఇంకా కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా 600కి సేల్ అయి ఉన్న శారీస్ అండి. ఇవైతే మన దగ్గర ఇప్పుడు 550 అండి వీటి కాస్ట్ వచ్చేసి. ఈ 550లో అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. చెప్పాను కదండి, శ్రీలీల శారీస్ అవన్నీ తెప్పించాం కదా, అవన్నీ అయిపోయాయి. ఒక 22 శారీస్ ఏమో ఉన్నాయి. ఇవి సేల్ అయిపోయిన తర్వాత ఇంకా తెప్పించవచ్చని నేనున్నాను. అంటే పెద్ద వ్యాపారం లాగాని కాదండి, మన సిస్టర్స్ అందరు కూడా యూట్యూబ్లో ఛానల్స్ ఉన్న వాళ్ళందరూ శారీస్ సేల్స్ చేసేవాళ్ళు ఇంకా అదే పని చేస్తుంటారు కాబట్టి దాంట్లో కొంచెం పట్టు సాధించారండి. నాకు వేరే వర్క్ ఉంటుంది కదా, అది చూసుకొని ఇంక శారీస్ చూస్తున్నాను. ఈలోపు మా పాప టీ కూడా తీసుకొచ్చి ఇచ్చింది. మాట్లాడేదంతా కూడా వేరేగా ఉందండి, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మళ్ళీ ఇప్పుడు, అందుకనే వేరుగా అనిపిస్తూ ఉంది. శ్రీలీల శారీస్ అయితే చాలామంది అడిగారు, అవన్నీ కూడా సేల్ అయిపోయాయి. మన దగ్గర అయితే ఈ ఒక్క కలర్ రెడ్ కలర్కి అది స్లాటిన్ బార్డర్ వచ్చేసి బ్లౌజు బ్లాక్ కలర్ వచ్చిందండి, అది ఒకటి మాత్రమే ఉంది. ఈ డైలీ వేర్ శారీస్ కూడా 2 కలర్సే ఉన్నాయి. ఇవి 350కి సేల్ అయిపోయిన శారీస్, ఈ 2 కలర్సే ఉన్నాయి కాబట్టి మన దగ్గర 300 అండి ఇవైతే. నేను ఇప్పుడు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. శారీస్ అన్నీ కూడా క్లాత్ వైజ్గా అయితే ఎటువంటి రిమార్కు లేదండి. మన క్లాత్ చూసుకొనే తీసుకోండి. నేను అందుకే ఓపెన్ ప్లేస్లో బయట వీడియో తీస్తుంది కూడా. ఇప్పుడు రియల్ కలర్స్ కనిపిస్తున్నాయండి. సరే, ఇంట్లో తీస్తున్నప్పుడు కొంచెం లైటింగ్ అవి ఉంటాయి కదా, బయట వీడియోస్ తీస్తే కలర్స్ అన్నీ కూడా ఏ కలర్ అయితే మనకి శారీ ఉందో సేమ్ అదే కనిపిస్తుందని నేను బయట కూర్చొని వీడియో తీస్తూ ఉన్నాను.
ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ కూడా లైక్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ చూస్తున్నప్పుడు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేను ఒకటే యూట్యూబ్ ఒకటే కాకుండా నాకున్న వర్క్లో, నేను బిజీ వర్క్లో ఇది కూడా రన్ చేస్తూ ఉన్నాను. కానీ మనం ఒక్కసారిగా ఏది రాదు కదా, అది ఎప్పటికో అయినా రీచ్ అవుతుందని నేను ఎదురు చూస్తూ ఉన్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.